తిరుపతి జిల్లా నాగులాపురం పట్టణంలో తెలుగుదేశం పార్టీ యువగళం టీం ప్రభుత్వ ఉన్నత పాఠశాల 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారికి పరీక్ష ప్యాడ్లు, పెన్ను, పెన్సిల్, స్కేల్, పౌచ్లు అందిస్తున్న యువగళ మండల అధ్యక్షులు కె నెల్సన్ మండేలా, మాజీ ఎంపీపీ మురళి, బాబా, పళని, రమేష్. ఈ కార్యక్రమం చేయుటకు సహాయం అందించిన నాగులాపురం విద్యుత్ శాఖ రిటైర్డ్ ఏఈ బాలాజీ, 2019 టీడీపీ రెబల్ అభ్యర్థి దోహదమున్న తిరుపతి పార్లమెంట్ యువత అధ్యక్షులు రామ్ ప్రకాష్ యాదవ్, తిరుపతి విద్యా సంస్థ టీచర్ రాజేష్, వీరందరికీ యువగళం టీం కృతజ్ఞతలు తెలిపారు.
இதோ இன்னொரு பாப்பா வருது, பேட் ஒன்று கூட. இதோ வருது பாருங்க. இதோ இந்த அம்மா கிட்ட கொடு, அந்த அம்மா கிட்ட கொடு. தண்ணி இல்லை, ஒன்று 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 தான். ஏம்மா இங்கே ஒரு பெண்ணு கூட తీసుకోమ్మా. ఉందా?